ప్రతి పండుగ యొక్క విశిష్టత విద్యార్థులకు తెలియాలనే సదుద్దేశంతో వినూత్న కార్యక్రమాలను చేపడుతూ వారిలో చైతన్యాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తున్న పాఠశాల సిబ్బందికి ప్రిన్సిపాల్ చంద్రమోహన్ ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ సందర్భంగా కృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని మందమర్రి మండల పరిధిలోని గ్రీన్ వుడ్ పాఠశాలలో వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. చిన్నారులు కృష్ణుడు, గోపికల వేషధారణలతో నృత్యాలు చేస్తూ, కోలాటాలు ఆడుతూ, ఉట్టి కొడుతూ ఆనందోత్సవాల్లో తేలిపోయారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ వేషధారణలో చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ తిరుపతి, ఏవో కుద్దూస్తో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. ఆటోలు బజే బాజే, ఆటోలు బజే బజే బాజే, ఆటోలు బజే బాజే, ఆటోలు బజే. ఓ దూరంగా రంగా దొంగ నాకు కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందెయ్యాలా.
సరదాల సనందా మురిపాల ముకుంద, సరదాల సనందా మురిపాల ముకుంద, సరదాల సనందా. పొద పొదలోన దాగుడు మూతల పర, ఎద ఎదలోన నటించింది చాలురా, అలసట నిను కోరి నిలుచుందిరా.
కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిటికెన వేలిని కొండను మూసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిలికిన చల్లల కొండను దోచిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, నా కన్నా.
బృందావనమాలి రామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి పిల్లి కొంటే అల్లరి.
వెన్నెల ముగ్గుల దారులు వేసిన దందుకేరా, వీణలు గోలెలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టమేరా. బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అన్ని బిల్లి కొట్టే అల్లరి.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందులు వేయాలి.
మెరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి.
ముడుపులు దోచుటలో నిన్నెన్నో ముడుపులు చూపాలి.
పదపదమంటూ పట్టే పట్టి ప్రేమ ఉట్టి కొల్లగొట్టి పోరా.
పరవశమవుతూ పైట చెంగు పాల దొంగ కప్పగించుకోనా.
ముద్దుల జాడ ముందుకు రాగా మీగడ బుక్కుల దిక్కులు దోచగా.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొట్టి అల్లరి.